రాష్ట్రంలో ప్రభుత్వ పాలన ముగిసినట్లేనని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. మార్చిలో ఏడు జిల్లాల్లో శాసన మండలి సభ్యుల ఎన్నిక జరగాల్సి ఉన్నందున అందుకు సంబంధించినటువంటి షెడ్యూలు ఇవాళ రేపు విడుదల కావచ్చని వారు అంటున్నారు. దీంతో రాష్ట్రంలో ఎన్నికల నియమావళి అమలు వస్తుందని స్పష్టం చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, విజయనగరం జిల్లా, శ్రీకాకుళం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో శాసనమండలి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ జిల్లాల్లో పూర్తి స్థాయిలో ఎన్నికల నిబంధనలు అమల్లోకి వస్తున్నందున అక్కడి ప్రజాప్రతినిధుల పాలనకి తెరపడినట్టేనని అధికారులు పేర్కొంటున్నారు. ఇక మిగిలిన ఆరు జిల్లాల్లో పాక్షికంగా ఎన్నికల నిబంధనలు అమల్లో ఉంటాయని, అయితే ప్రభుత్వ పాలన ఉన్నప్పటికీ రాష్ట్ర స్థాయి నిర్ణయాలు ఏవి తీసుకుని ప్రకటించడానికి నిబంధనలు అడ్డు వస్తాయని వాళ్ళు వెల్లడిస్తున్నారు. మండల ఎన్నికలు జరిగినటువంటి ఆరు జిల్లాల్లో అభివృద్ధి పథకాలకు సంబంధించి ఎన్నికల కమిషన్కి సమాచారం అందించడం, అవసరమైతే కమిషన్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని వారు అంటున్నారు. ఈ జిల్లాల్లో ప్రజాప్రతినిధులు ప్రోటోకాల్ సాగుతుందని, అయితే నిబంధనలకు లోబడి ఉంటుందని స్పష్టం చేస్తున్నారు. శాసనమండలి షెడ్యూల్ ప్రకారం ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో, అంటే ఏప్రిల్ మే నెలల్లో జరిగే లోక్సభ, శాసనసభ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుందని వారు గుర్తు చేస్తున్నారు. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిస్థాయి ఎన్నికల నియమావళి అమల్లోకి వస్తుందని అధికారులు అంటున్నారు. సాధారణ ఎన్నికల షెడ్యూల్ విడుదలైనటువంటి క్షణం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు ప్రోటోకాల్ కోల్పోతారని అంటున్నారు. ఈ దెబ్బతో చంద్రబాబు నాయుడు సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. రాయలసీమ చిరకాల వాంఛ హైకోర్టు బెంచ్ మంజూరు కాబోతోంది. కర్నూలు పట్టణంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ అధికారికంగా ప్రభుత్వం తొందరలోనే ఉత్తర్వులు జారీ చేయనున్నట్టు తెలిసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దేశంలో రాష్ట్రంలోనే హైదరాబాద్ కేంద్రంగా హైకోర్టు కార్యకలాపాలు నడుస్తున్న సమయంలోనే రాయలసీమ ప్రాంత ప్రజలు బెంచ్ కోసం ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. అప్పట్లో రాయలసీమ, ఆంధ్ర ప్రాంతాల నుంచి ప్రజల ఒత్తిడి పెరగడంతో ప్రభుత్వాలు కూడా వెనకడుగు వేయాల్సి వచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత అమరావతిలో హైకోర్టును ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇదే సమయంలో బెంచ్ కోసం అక్కడ న్యాయవాదులు, ప్రజలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు ఆందోళన చేశారు. అక్కడ వారి ఆకాంక్షను అనుగుణంగా ప్రభుత్వం హైకోర్టు బెంచ్ని కర్నూలు పట్టణంలో ఏర్పాటుకు నిర్ణయించుకుంది. వివిధ విధానాలు రూపొందిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. తొందరలోనే అధికారిక ఉత్తర్వులు వెలువడనున్నట్టు ప్రభుత్వ వర్గాల సమాచారం ఉంది. మరోపక్క రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని హైకోర్టులోనే పిటిషన్ వేశారు. ఇప్పుడు ఆ పిటిషన్ కేంద్రం దగ్గరికి వెళ్ళింది. కానీ కేంద్రం మాత్రం ఏమీ చెప్పకుండా నాంచుతోంది. రాయలసీమలో ఏపీ హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై కేంద్ర ప్రభుత్వం తన అభిప్రాయాన్ని చెప్పాలని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. శ్రీబాగ్ ఒడంబడిక మేరకు రాయలసీమలో హైకోర్టు ఏర్పాటు చేయాలని అభ్యర్థిస్తూ సీనియర్ న్యాయవాది జె నారాయణ స్వాములు రెండు వేల పదిహేడులో ఉమ్మడి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రాష్ట్ర విభజన అనంతరం రాజధాని ఆంధ్ర ప్రాంతంలో ఉన్నందున హైకోర్టుని రాయలసీమలో ఏర్పాటు చేయాలని ఆ మేరకు నీకు ఎన్నిసార్లు చెప్పా వాట్సాప్ కాల్ చేయొద్దని. రిపీట్. రాష్ట్ర విభజన అనంతరం రాజధాని ఆంధ్ర ప్రాంతంలో ఉన్నందున హైకోర్టును రాయలసీమ ఏర్పాటు చేయాలని, ఆ మేరకు కేంద్రానికి ఆదేశాలు జారీ చేయాలని అభ్యర్థించారు. ఈ కేసు విచారణలో ఉండగానే అమరావతిలో హైకోర్టు ఏర్పాటు చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి.